స్వాస్థ్యమైన వారితో కూడి నేను కొనియాడాలి, అలాగున నన్ను జ్ఞాపకం తెచ్చుకో. ఈరోజు 106వ కీర్తన నుంచి కొన్ని మాటలు మనం మొదటిగా ఆలోచన చేస్తే, దేవుడు ఎవరినైతే ఏర్పరచుకున్నాడో, దేవుడు ఎవరినైతే ఆయన సెలెక్ట్ చేసుకున్నాడో, దేవుని ఏర్పాటులో ఉన్నవారు క్షేమంగా ఉండడం నేను చూడాలి. ఇది ఒక చిన్న ప్రాముఖ్యమైన విషయం. ఇది 128వ కీర్తన అంటాడు, నా జీవితకాలం అంతయు నేను యెరూషలేము యొక్క క్షేమమును చూడాలి. I want to see the well being of Jerusalem, welfare of Jerusalem. దేవుని మందిరం యొక్క